నవగ్రహ దోష కారకమైన పనులు. సూర్యుడు పితృదేవతలని దూషిస్తే రవికి కోపము. నమస్కార ప్రియుడు. తర్పణ గ్రహీత. సూర్యదేవునికి ఎదురుగా దంతావధానం చేయకూడదట. చంద్రుడు అద్దములో చూచుకునేటప్పుడు వెక్కిరించుట చేయకూడదు, దానివలన చంద్రునికి కోపం కలుగుతుంది. కుజుడు అప్పు ఎగ్గొడితే కుజుడికి కోపము. వ్యవసాయ పరంగా మోసం చేస్తే ఊరుకోడు. బుధుడు బుధుడికి వ్యాపారాన్ని అశ్రద్ధ చేసిన జ్ఞానం ఉంది అని విర్రవీగిన కోపము. గురువు సర్వశాస్త్రములు తెలిసిన గురువు బృహస్పతి. ఎవరైనా గురువుని కించపరిచితే గురుదేవునికి ఆగ్రహము కలుగుతుంది. గురువులని పూజిస్తే బృహస్పతి అనుగ్రహం కలుగుతుంది. శుక్రుడు శుక్రుడికి భార్య భర్త అగౌరవపరుచుకుంటే కోపము. ప్రేమకారకుడు. లక్ష్మీదేవి కృప లేకపోతే శుక్రకృప కూడా కష్టమే. లక్ష్మీ అమ్మకి శుచి శుభ్రత లేని ఇల్లు మనుషులు నచ్చరు, గొడవలు లేని ఇల్లు ఇష్టము. శని శనికి పెద్దల్ని కించపరచిన ఇల్లు వాకిలి శుచిగా లేకపోయినా కోపము. తల్లిదండ్రిని చులకన చేసిన సహించడు. సేవక వృత్తి చేసిన సేవ చేసిన వారిని కాపాడతాడు. రాహువు రాహు వైద్య వృత్తి పేరుతో మోసగించిన, సర్పములని ఏమైనా చేసిన ఆయనకి కోపము కలుగును. ఈయన భ్రమ మాయకి కారణము. కేతువు జ్ఞానం ఉండి కూడా పంచడానికి వెనకడిన మోక్షకారకుడు అయిన కేతువుకి పెద్దలకు మరణాంతరము చేయవలసిన కార్యములు చేయకపోతే కోపిస్తాడు. ఈయన జాతకంలో బాగోలేకపోతే పిశాచపీడ కలుగుతుంది. జ్యోతిషశాస్త్రంలో గ్రహాల అనుగ్రహం లేదా అపకృప మన ఆచార విచారాలతో కూడా సంబంధముంది అని నమ్మకం. నవగ్రహ దోష కారకమైన పనులపై సంక్షిప్తంగా. ఒకటి, సూర్యుడు తండ్రులను పితృదేవతలను అవమానించటం, సూర్యునికి నమస్కారం చేయకపోవడం. రెండు, చంద్రుడు అద్దంలో వెక్కిరిస్తూ తీరుట. మూడు, కుజుడు అప్పుల మోసం, వ్యవసాయ మోసం. నాలుగు, బుధుడు వ్యాపారంలో అశ్రద్ధ, జ్ఞానంతో అహంభావం. ఐదు, బృహస్పతి గురువు గురువులను అవమానించటం. ఆరు, శుక్రుడు దాంపత్య జీవితాన్ని తక్కువగా చూడటం, ఇంటిలో శుభ్రత లేకపోవటం. ఏడు, శని పెద్దలను తక్కువగా చూడటం, ఇంటిని అపరిశుభ్రంగా ఉంచడం. ఎనిమిది, రాహువు వైద్యములో మోసం, నాగుల నాశనం. తొమ్మిది, కేతువు పెద్దల పిండ ప్రదానం వంటి కార్యాలు చేయకపోవడం, జ్ఞానం పంచకపోవడం. ఈ వివరాలు ప్రజలకు తమ ప్రవర్తనను సరిదిద్దుకోవడానికి మరియు నెగటివ్ గ్రహ ఫలితాల నుంచి తప్పించుకోవడానికి ఉపయుక్తంగా ఉంటాయి. మీరు దీన్ని ఏదైనా నిర్దిష్ట గ్రహ దోష నివారణ దృష్టితో సేకరించారా లేదా కేవలం సాధారణ ఆసక్తిగా తెలుసుకుంటున్నారా?